నమస్తే అందరికీ, welcome to our channel.
Moni పాప హాయ్ చెప్పు నానా, హాయ్ చెప్పురా.
అన్నమాట మన మోని పాప అందరికీ హాయ్ చెప్పేస్తుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇది ట్యూస్డే రోజు ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అనమాట. ఇంటి నిండా చేయడానికి ఫుల్గా పని ఉంది, కానీ మేము నిమ్మలంగా కూర్చొని టీవీ చూస్తున్నాము, అందులోనూ సీరియల్స్. ట్యూస్డే కదా, మా ఇంటి దేవత ఎల్లమ్మ కాబట్టి ఎల్లమ్మకైతే పూజ చేసేసుకున్నాం మేము. ఈరోజు ఏం వంట చేసినామో చూపించేస్తారండి. ఏం చేసినామో చూసేయండి. రైస్ అనమాట. అండ్ ఇది రాత్రి మిగిలిన రైస్. ఇవేమో పాలు. కర్రీ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే నాన్ వెజ్ చేసుకుందాం అనుకున్నాం. మా బావ చేపలు తీసుకొని వచ్చి ఉండే, సో అవి కుక్ చేద్దామని చెప్పి ఇంకా వంట కూడా చేయలేదు. పొద్దుగాల చాయ్ బిస్కెట్లు తిన్నామన్నమాట. ఇవి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కొన్న పది రూపాయల సామాన్లు అనమాట. అవే చూపిస్తున్నా మీకు. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర టెన్ రూపీస్ షాప్ ఉంటుంది అనమాట. ఏ ఐటెం కొన్నా టెన్ రూపీసే. సో కొన్ని ఐటమ్స్ అయితే ఇంట్లోకి కావాల్సినవి తీసుకొచ్చుకున్నా. అండ్ ఇవేమో బట్టలు మిషన్కి ఆల్రెడీ వేసేసిన, సో బయటికి తీసుకొచ్చి పెట్టిన. మీదికి తీసుకుపోవాలి ఇప్పుడు, జర చెయ్యి నొప్పిలేస్తుంది. మీదికి తీసుకుపోయి ఆరేయడానికి ఆడబెట్టుకున్నా. నల్లు వస్తుంది, సో సంప్ ఓపెన్ చేసి పెట్టిన. ఇది అల్లం పొట్టు చాయ్లో వేసుకోనికి పనికి వస్తుంది అని చెప్పి ఎండకు పెట్టినా అనమాట. ఎండలు అయితే బీభత్సవంగా కొడుతున్నాయి బాబోయ్. ఇంకా మా తమ్ముడు మా అక్క స్కూల్ దగ్గరికి వెళ్తురు రితిషాని పిక్ చేసుకొని మార్కెట్కి పోనీకి. ఇంకా ఇదే రితిష వాళ్ళ స్కూల్. రితిషాని పిక్ చేసుకొని వాళ్ళ స్కూల్ పక్కనే మార్కెట్ ఉంటుంది అనమాట. సో మా అక్క అయితే వెళ్ళింది టొమాటోస్ కొనుక్కొస్తామని చెప్పేసి. ఇంట్లో అయితే ఏం కూరగాయలు లేవు, టమాటాలు ఉంటే దేని ఏమన్నా చేసుకోవచ్చు, దేనికైనా పనికొస్తాయి అని చెప్పేసి టమాటాలు తీసుకుంది. అండ్ కొత్తిమీర కూడా తీసుకుందనమాట. కూరగాయలు కూడా ఎవ్వరు సరిగ్గా పెట్టనే పెట్టలేదంట, మధ్యాహ్నం పూట పెట్టట్లేదంట, ఈవినింగ్ అయితే ఎక్కువ పెడుతుండంట. ఇంకా మా రితిషాకి ఏదో ఇప్పి అన్నట్టు రీళ్ళు, అందుకే ఏడుస్తుంది వీడియోలో, వాళ్ళ అన్నను కొరుకుతుంది చూడండి. మా రితిష దగ్గరికి డైలీ మణికంఠ నన్ను వెళ్తాడు, లేకపోతే మా అక్క, అప్పుడప్పుడు నేను కూడా వెళ్తాను అనమాట. ఇంకా ఎవరుకి పోవాలనిపిస్తే వాళ్ళమైతే పోయి రితిషాని పిక్ చేసుకుంటాము. పొద్దున పూట అయితే మోస్ట్లీ మా తమ్ముడు డ్రాప్ చేస్తాడు. ఇంకా ఇంటికి అయితే వచ్చేసింది. ఇంటికి వస్తూ వస్తూనే తుఫాన్ లాగా తుఫాన్ వచ్చినట్టే చేస్తుంది అనమాట, అరుచుకుంటూనే వస్తుంది. కానీ అన్ని పనులు ఆమె ఆమెనే చేసుకుంటుంది, డిసిప్లైన్డ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే వచ్చి వీళ్ళు కాళ్ళు కడుకుండ్రు. చిన్న పాప ఉంది కదా, ఎక్కడికి బయటికి పోయినా కాళ్ళు కడుక్కొని వస్తున్నాం ఇంట్లోకి. ఇంకా మా రితీష్ అయితే ఫస్ట్ వచ్చేసి మంచిగా షూ ఆడబెట్టేసుకుంటుంది సేఫ్గా, ఆమె షూస్ ఖరాబ్ కావద్దు, దుమ్ము పడొద్దు అని చెప్పేసి పైన పెట్టుకుంటుంది. తర్వాత ఇట్లా హ్యాండ్స్ లెగ్స్ మంచిగా వాష్ చేసేసుకుంటుంది సోప్ పెట్టుకొని. ఏమన్నా అంటే ఏమంటుంది, నేను నీట్గా ఉంటా, రితిష దగ్గర రానియర్ లేకపోతే మీరు అనేసి అంటది. మోనిషా దగ్గర రానియర్ అంటది, సారీ. ఇంకా వచ్చి ఫస్ట్ ఆమెనే దోలాడుతుంది చూడండి, ఈ రూమ్లో ఉందా ఆ రూమ్లో ఉందా అన్నట్టు. ఈ రూమ్లో చూసింది, లేకపోయేసరికి ఈ రూమ్లో కురుకుతుంది. ఆ పడుకుని ఉండే పిల్ల దాన్ని లేపేసింది. కథం ఇక మా మోనిష మాకు చుక్కలు చూపిస్తుంది. పడుకుంటుంది కానీ ఏదైనా కొంచెం అలజడైనా లేస్తుంది అనమాట, కొంచెం సప్పుడైనా కానీ. ఇంకా మా అక్క ఏం తెచ్చిందని చూస్తున్నా, టొమాటోస్ అయితే మస్తు ఫ్రెష్ ఉండే తీసుకొచ్చింది.
ఇంకా కొత్తిమీర తీసుకొచ్చింది. ఇంకా నల్లొచ్చినుండే అనమాట. ఇంకా మా అత్త అయితే బాటిల్స్ దోమి పడుతుంది. ఏందక్క ఇన్ని ప్లాస్టిక్ బాటిల్స్ అనకండి, అవన్నీ అయిపోతాయి, తాగేస్తూనే ఉంటాం ఈ సమ్మర్ కదా. పాత వాటిలోకి కొన్ని కొత్త బాటిల్స్ తెచ్చుకున్నాం అనమాట. అవి ఇవి కలిపి అన్ని గణం అయినాయి. కానీ ఆ మాజా బాటిల్స్ అవన్నీ తీసేస్తా. ఇంకా బిందెలు అయితే నాలుగే ఉన్నాయన్నమాట మాకు. మూడు స్టీల్ బిందెలు, ఒకటేమో రాగి బిందె ఉంది. ఆ రాగి బిందె కొంచెం కారుతుంది అనమాట, పైనుంచి కొంచెం వాటర్ లీక్ అవుతాయి. సో అందులో అయితే హాఫే ఉంటాయి. ఇది సమ్మర్ కాకపోతే మాకు సరిపోతుండే, కానీ అదేంటో మరి సమ్మర్ ఎఫెక్ట్ అయ్యిందా కానీ నాలుగు బిందెలు ఖాళీ అయిపోతున్నాయి, ఆ బాటిల్స్ అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. ఇంకొక్కొక్కసారి అయితే ఎక్స్ట్రాగా బగోన్లలో కూడా నింపుకొని పెట్టుకుంటున్నాం మేము. ఇంకా నల్ల వచ్చే ముందు ఒక్కొక్కసారి అయితే మేము అన్నీ వాష్ చేసి రెడీగా పెట్ పెట్టేసుకుంటాము. లేకపోతే వచ్చిన తర్వాతనే ఇట్లా బయట కూర్చొని మంచిగా వాష్ చేసుకొని ఫిల్ చేసుకుంటాం అనమాట. జర నల్లొస్తే కష్టమే మాకు, ఎందుకంటే మాకు ఒక్కొక్క అప్పుడు పైపు పట్టేది కాదు నల్లకి, ఏమున్నా కానీ బిందెతోటి పట్టుకొని అన్నిట్లలో పోసుకునేటోళ్ళము. కానీ ఇట్లా పైప్ పట్టేటట్టు వేరే నల్ల పెట్టేసినాం అనమాట. సో మంచిగా వస్తుంది. ఒక్కొక్కసారి నల్ల అయితే చాలా సన్నగా వస్తుంది. అండ్ లాస్ట్ ఇయర్ అయితే ఎంత ఘోరంగా వచ్చిందంటే టూ మచ్ సన్నగా వచ్చిందనమాట. ఇంకా మేము ఏం చేసినాం, ఏంది ప్రాబ్లం ఇట్లా ఎందుకు అవుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు చూసి ఏం చెప్పిండ్రంటే అది మీది పైపు విరిగింది, సో అందుకే అట్లా వస్తుందని చెప్పిండ్రు. మళ్ళీ పైపులు చేంజ్ చేయించుకున్నాము. ఇంకా అప్పటి నుంచి కొంచెం బెటర్గానే వస్తుంది. కానీ మా ఇల్లు ఎత్తుగా ఉండడం వల్ల కొంచెం నల్ల సన్నగా వస్తుందంట. ఇల్లు డౌన్లో ఉంటే వాటర్ డౌన్కి ప్రెషర్ వస్తుంది అనేసి అయితే ఆయన చెప్తుండు. ఇంకా మోని పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది, ఊరికే వస్తూ ఉంది, వాకర్ వేసేసుకొని ఉరుక్కుంటూ వస్తూనే ఉంటుంది ఆమె ఏడికంటే ఆడికి. ఆ బాటిల్స్ అవి ఇవి చూస్తుంది. నీళ్ళు పడతావా అంటే పడతా అని అంటుంది. మా అత్త కొంచెం పైప్ కూడా పట్టేసినుండే మోనిషాకి, కానీ వాళ్ళ అమ్మ లోపల తీసుకెళ్ళిపోయింది. ఇవన్నీ ఫిల్ చేసి పెడితే నేను బిందెలు లోపల పెట్టేస్తున్నాను అనమాట. చకచక ఒక్కొక్కరం ఒక్కొక్క పని అందుకుంటేనే జల్ది అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాము. తర్వాత అయితే ఇంకా ఫిష్ తీసుకొచ్చిండు బావా అని చెప్పినా కదా, క్లీన్ చేస్తుంది మా అక్క. మాకు ఫిష్ పులుసు అంతగా చేయడం రాదనమాట. మా ఇంట్లో అందరికీ ఫ్రై ఇష్టం, సో ఫ్రై చేసుకుందాం అనుకున్నాం. కానీ తమ్ముడు ఏంటంటే కొంచెం కర్రీ కూడా చేయండి అక్క అన్నాడు. సర్లే అని చెప్పేసి ఫస్ట్ అయితే వాష్ చేసుకుంటున్నాం. ఎట్లయితే అట్లా చేసుకుందాం, ఆల్రెడీ టైం అవుతుంది, ఇంకెప్పుడు తింటాం మనం అని చెప్పేసి జల్దీ జల్దీ అయితే చేస్తున్నాం. ఇంకా వీడియో అయితే టూ స్పీడ్లో పెట్టేసిన, మెల్లగా ఎంతసేపు అవుతుంది అని చెప్పేసి ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి ధనియాల పొడి ఇవన్నీ వేసుకుంటుంది. ఇది ఫ్రై కోసం మిక్స్ చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి కార్న్ ఫ్లోర్, కొంచెం ఆయిల్ వేసింది, అట్లాగే కొన్ని వాటర్ కూడా వేసింది. తర్వాత ఇట్లా పేస్ట్ లాగా అయినాక చేపలకు అంతా అప్లై చేసేసుకుంది అనమాట. ఇది ఫ్రై కోసము కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, సో ఫస్ట్ ఫ్రై పీసెస్ ఇట్లా మ్యారినేట్ అయితే చేసుకుంది మా అక్క.
మా అక్కకి అంటే మా ఇంట్లో చిన్నప్పటి నుండి చేపలు వండకపోయేదన్నమాట. మా నాయనమ్మ కూడా వండనీకి రాదు అసలు. ఎప్పుడన్నా తీసుకొస్తే మా డాడీ బయట నుంచి తీసుకొస్తుండే, అది ఫ్రై పీసే, సో అదే తింటుండే. ఇంట్లో మాత్రం ఎప్పుడూ చేయలేదు. మా అక్కకి పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తమ్మ చేస్తుండే అనమాట. వాళ్ళ అత్తమ్మ దగ్గర నుంచి నేర్చుకుంది మా అక్క. ఇంకా మా ఇంటికి వచ్చినప్పుడు రెండు మూడు సార్లు చేసింది. దాని తర్వాత నుంచి మేము కూడా ఫిష్ తెచ్చుకోవడం స్టార్ట్ చేసినాం. కానీ ఇవాళ అయితే బావనే తీసుకొచ్చిండు. మా నాయనమ్మ అయితే చిన్నగా ఉన్నప్పటి నుండి చికెన్ ఎక్కువ, లేకపోతే మటన్, ఇవి రెండే, లేకపోతే కీమా తీసుకొస్తుండే అనమాట. ఇంకా మేమేం వేరే తినము, తలకాయ కాళ్ళు అవి అలవాటు లేదు ఎక్కువగా, సో మేమైతే అవి తినము. తర్వాత ఉల్లిగడ్డలు టమాటో మంచిగా కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుంటుంది, మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మా మోనిషాని అయితే మణికంఠ ఆడిస్తుండు. మోనిషా ఉంటుంటేనే బాగా ఏడుస్తుంది. ఆమెకి ఎత్తుకోవడం అలవాటైందా ఏంది అర్థం అవ్వట్లే, కానీ ఎవరైనా ఎత్తుకుంటే మంచిది అంటుంది, లేకపోతే ఫుల్గా ఏడ్చేస్తుంది. ఇంకా మా అత్త అయితే ఇంకా బయటనే ఉంది, లోపలికి వచ్చిందా అనుకుంటే రానే రాలేదు. అవన్నీ చెప్పులు అందరూ అన్నీ వాష్ చేసి పెట్టింది. ఇంకా మా అక్క అయితే మెంతులు, జీలకర్ర, ధనియాలు మిక్సీకి పట్టేసుకుంటుంది. తర్వాత చింతపండు పులుసు ఇట్లా తీసి పెట్టుకుంటుంది అనమాట. అదేందో చింతపండు ఎక్కువ వేయాలంటారు చేపల పులుసులో, వేస్తేనేమో పుల్లగా అయిపోతుంది అది, అంతగా టేస్టీ అయితే కానే కాలేదు ఈసారి. ఇంకా టొమాటో ఉల్లిగడ్డ కూడా మగ్గింది. ఇక జల్ది అయిపోవాలని చెప్పి ఫ్యాన్ కింద పెట్టింది అనమాట. అది కొంచెం చల్ల అయిన తర్వాత మిక్సీకి పట్టింది. అందులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇట్లా మిక్సీ పట్టుకుందనమాట. అట్లనే అందులోనే మెంతులు, జీలకర్ర ఆ పౌడర్ కూడా వేసేసింది. అండ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తుంది. ఇది కరెక్ట్ ప్రాసెసా తప్ప మాకైతే తెలియదు, కానీ మేము ఇట్లానే చేస్తామన్నమాట. అంటే కొందరు ఇట్లాగే చేయాలి చేపల పులుసు అంటే అని అంటారు కదా. ఏదైనా వీడియో చూసి చేద్దాం అనుకున్నాం కానీ అంత టైం లేదు. మా తమ్మునికి కూడా ఆకలిస్తుంది అన్నాడు, సో జల్దీ జల్దీ వచ్చినట్టు చేసేసుకున్నాం అనమాట. ఇంకా మోనిషా కిచెన్లోకి ఇట్లా వస్తూనే ఉంటుంది అలా అమ్మని చూడడానికి. ఇంకా మా అక్క ఇందులోనే చింతపండు పులుసు కూడా వేసేసింది అనమాట. వేసి బాగా ఇంకొంచెం వాటర్ కూడా వేసి బాగా దాన్ని మగ్గించుకోవాలంట. ఆ తర్వాత అందులో చేపల పీసులు వేయడమే. బాసనలు చూసిరా రెడీగా ఎన్ని పడ్డాయో అవన్నీ తోమాలి. ఇంకా ఫైనల్గా ఇందులో కలెమాకు కొత్తిమీర కూడా వేసుకుంటుంది అనమాట. నేనేమనుకున్నా అంటే ఇప్పుడు చేపల పులుసుతో తినేసేద్దాము, సాయంత్రం ఫ్రై చేసుకుందాం అనుకున్నా కానీ లేదు చెయ్యండి అక్క అన్నాడు మా తమ్ముడు. ఇక సరే అని చెప్పేసి ఫ్రై కూడా చేస్తున్నాం అనమాట. జోసెఫ్ మోనిషాని నేను కూడా ఎత్తుకున్నా. ఆమె ఇంటలేదు, ఊకే కిచెన్లోకి వస్తా అంటుంది. ఒక లాస్ట్ లాస్ట్ టైం ఒక షార్ట్ పెట్టినుండే, అక్క కిచెన్లోకి తీసుకురాకండి మోనిషాని అని అన్నారు. అట్లా అని చెప్పి నేను మోస్ట్లీ పొయ్యి దగ్గర ఎత్తుకోవట్లేదు అనమాట. కానీ ఆమె ఇంటనే లేదు, వస్తూనే ఉంది. ఇక ఫ్రై అయితే నేను చేస్తున్నా. అప్పుడే మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఇంకా మాట్లాడుకుంటూ జల్దీ జల్దీ చేస్తున్నా అనమాట. పెనం మీద ఒక రెండు గంటలు నూనె పోసేసి చేపలు ఇట్లా వేసేసిన.
యాక్చువల్లీ డీప్ ఫ్రై చేసుకోవాలి అని అంటారు, కానీ అంత నూనె వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ తర్వాత ఇంట్లోకి వేయలేం కదా అని చెప్పేసి డీప్ ఫ్రై ఏం చేయలే, పెనం మీదనే ఫ్రై చేసినాం అనమాట. ఇంకా మా అత్త కూడా వచ్చింది మధ్యలో, ఆమె కూడా చేసింది. ఇంకా మా అక్క ఇంటదా వినకుండా బాసనలు తోముతూనే ఉంది. ఒక దిక్కు అవి అవుతున్నాయి, ఇక్కడ దిక్కు బాసనలు అయితే దోమేస్తుంది. మళ్ళీ ఎక్కువ అయిపోతాయి చేపలు కదా అని శ్వాసన వస్తుంది ఊరికే అని చెప్పేసి సింక్ దగ్గర తోమేస్తుంది అనమాట. ఇవి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసుకుంటున్నా, బోత్ సైడ్స్ మంచిగా కాలాలి కదా అని చెప్పేసి. మనం కార్న్ఫ్లోర్ వేసినాం కదా, సో మంచిగా కాలాలి అని అన్నది మా అక్క. సరే అని చెప్పేసి రెండు దిక్కులా ఫ్రై చేసిన, మూత కూడా పెట్టిన. ఫైనల్గా అయితే ఇట్లా అయినాయి అనమాట. సో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. అందరికీ రెండు రెండు వచ్చేలాగా కాల్చిన, ఫస్ట్ ఫైవ్ కాల్చిన, మళ్ళీ ఇంకో త్రీ కాలుస్తున్నా అనమాట. ఇంకా ఒక దిక్కు అయితే కర్రీ కూడా అవుతుంది. ఒక్కోసారి చాలా భయం వేస్తుంది పొయ్యి దగ్గర రావాలంటే, డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు, ఇట్లా ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఎక్కడ నూనె మీద పడుతుందా అని చెప్పేసి చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. నేను చేప పీసులు వేయంగానే ఆ నూనె అనేది ఇట్లా ఎగురుతుంది అనమాట. మస్తు భయం అయింది, అందుకే వెనకకి వెనకకి జరిగిపోతున్నా నేను. ఒక దిక్కు అయితే ఇది అయింది కదా, దాంట్లో ఇప్పుడు పీసెస్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఈ ఫిష్ చాలా సాఫ్ట్గా ఉంటుందంట, సో అది వేయంగానే ఇంకా గంటె పెట్టొద్దు అనేసి అన్నారు. సో ఇట్లా నార్మల్గా అనేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసిన అనమాట. ఇంకా మా అక్క అయితే ఆనియన్ లెమన్ కట్ చేసుకుంటుంది, ఫ్రై పీస్ ఎంబడి తిందాం బాగుంటుంది అని చెప్పేసి. ఏది తినాలన్నా ప్రాప్తం ఉండాలి అని అంటారు. మేము ఫిష్ వండక ఎన్ని రోజులు అవుతుందో లిటరల్లీ. ఎప్పుడైనా తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఆ రేట్లు బీభత్సవంగా పెంచేసిర్రు. ఈ మధ్యలో చికెన్ ఎవ్వరు తినట్లే కదా, సో ఫిషెస్ అయితే చాలా రేటు పెంచేసిండ్రు. ఇంకా దాని జోలికి కూడా పోతలేం మేము. కానీ తినాలని రాసి పెట్టుందో ఏమో, మా బావ అడగక ముందుకే తీసుకొని వచ్చిండు అనమాట చేపలు. సో టూ కేజీస్ తెచ్చినట్టుండు, కొన్ని ఫ్రై చేసుకున్నాము, కొంచెం కర్రీ చేసినాక ఇంకొన్ని పీసెస్ ఫ్రిడ్జ్లో అట్లనే పెట్టేసిన, రాత్రికి వస్తాయిలే ఇప్పుడు అనవసరంగా ఎందుకు అన్ని వేస్ట్ చేయడం అని చెప్పేసి. ఇంకొక దిక్కేమో వర్షం పడుతుంది, అదేంటో కానీ ఇంతకు ముందుకే ఫుల్గా ఎండ ఉండే, వెంటనే వెదర్ చేంజ్ అయిపోయి ఇట్లా వర్షం పడుతుంది అనమాట. ఈ మధ్యలో సమ్మర్ సీజన్లో బాగానే వర్షాలు పడుతున్నాయి. మోనిపాప ఏడుస్తుందని ఇంతకు ముందుకు మాతో పాటు అక్క తినలేదు, నేను జల్ జల్ తినేసి మోనిపాపని పట్టుకున్నా, అక్క అయితే తింటుందన్నమాట. చెప్పినా కదా ఈమె ఒక్కొక్కసారి మాట వింటుంది, ఒక్కొక్కసారి ఏమో ఫుల్గా ఏడుస్తుంది అనమాట. ఈవెన్ నా దగ్గరికి కూడా వస్తలేదు. చాలా అంటే చాలా జిద్దు చేస్తుంది. కొందరు అంటున్నారు అనమాట, పుట్టెంటికలు తీయలేదు కదా మీరు, అట్లనే జిద్దు చేస్తారు పిల్లలు అని చెప్పేసి. నెక్స్ట్ మంత్ తీస్తామన్నమాట, నైన్ మంత్స్కి తీద్దామని అనుకున్నాము. ఫైవ్ మంత్స్కి అనుకున్నాం కానీ స్కాల్ప్ చాలా మెత్తగా ఉంటుందని భయం వేసింది. సో నైన్ మంత్స్కి అనుకుంటున్నాం అనమాట. అండ్ తిన్న తర్వాత కిచెన్ పరిస్థితి అట్లుంది, అప్పటికి నాలుగు ఇరవై అట్లా అవుతుంది అనుకుంటా. అండ్ ఇక్కడ చూడండి ఆవు వచ్చింది. ఇంత పెద్ద ఆవు రావడం అయితే ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర. చిన్న చిన్నవి వస్తాయి కానీ ఇది చాలా పెద్దగా అనిపించింది. అండ్ దాని కొమ్ములు కూడా ఇట్లా రివర్స్లో ఉన్నాయి. ఇంకా మా ఇంటి ఎదురుగా వాళ్ళైతే రోటీ పెడుతుర్రు. మా తమ్ముడు కూడా ఏమైనా పెడతా అనేసి క్యారెట్లు తీసుకొని బయటికి వచ్చిండు. అట్లాగే ఇవి బియ్యం ఉన్నాయన్నమాట. బియ్యంలో పప్పు ఒలికిపోయింది. ఇంకా అది ఏరలేము, అట్లనే పెట్టేసినాం. సో ఆవు వచ్చిందిగా పెడదాం గోమాతకు అన్నట్టు బయటికి తీసుకొచ్చినాం అనమాట. దాంతోపాటు తమ్ముడు క్యారెట్లు కూడా పెట్టిండు. కొంచెం భయం వేస్తుంది చూస్తే, పెద్దగా ఉంది ఆవు అని చెప్పేసి, కానీ మంచిగా తిన్నది. ఇంకా లోపల అయితే మోని పాప ఇట్లా లమ్మని సతాయిస్తుంది, పడుకుంటలేదు అట్లా అని చెప్పి సైలెంట్గా ఉంటలేదు, పైన పైన ఇట్లా పడుకోబెట్టుకోమంటుంది. చెప్పడం మర్చిపోయినా, నేను కొత్తగా ట్రైపాడ్ తీసుకున్నా అనమాట. ఇదే వెనకాల కనిపిస్తుంది కదా, అది కోటిలో తీసుకున్నా అనమాట. ఆన్లైన్లో చూసినా కానీ అవి ఎట్లా వస్తాయో ఏమో, వీటిని ఫిట్ చేసుకోవడం మనకు రాదు, ఎందుకు వచ్చిన గోలా అని చెప్పేసి కోటిలో తీసుకున్నా గుజరాతీ గల్లీలో. ఫస్ట్ ఒకటి తీసుకున్నా, అది మంచిగా లేదనమాట. అది వాపస్ ఇచ్చేసి ఇది తెచ్చుకున్నాము, ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చిండ్రు. ఇది లెంత్ లేదు కానీ బాగానే ఉంది. అంటే ఇక్కడ పెట్టినా కదా అంతే లెంత్ ఉంది, ఇంకా పైకి రాదనమాట. రింగ్ లైట్ అట్లాంటివి ఏం లేవు. నార్మల్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే తిరుగుతుంది. ఇంకా మోని పాపనేమో అట్లా చేస్తుంది. హాయ్ చెప్పన్నా కానీ చెప్పా అంటుంది చూడండి. ఒక్కొక్కసారి ఏమో నవ్వుతుంది నేను దగ్గరికి పోగానే, అస్సలు నవ్వట్లేదు. నేను చెయ్యి ఇస్తున్నా కానీ ఇస్తలేదు. ఇట్లా హైఫై కొట్టు అంటే కొడుతుంది అనమాట, కానీ కొట్టట్లేదు. అంటే నేను చెయ్యి ఇచ్చి హైఫై కొట్టానా కానీ అది చెయ్యి మీద చెయ్యి వెంటనే కొడుతుంది. కానీ ఎందుకో మొహం మార్చుకొని మూతి మార్చుకొని అట్లా నించుంది. ఏంటో ఏమే, ఒక్కొక్కసారి ఫుల్గా వండుకుంటుంది, టూ త్రీ అవర్స్ ప్రొలాంగ్గా వండుకుంటుంది. మా అక్కనేమో గొంతు ఎండుకుపోతుంది, కొంచెం మిల్క్ అన్న తాగించాలని లేపనీకే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది, కానీ అస్సలు లేవదు. ఒక్కోసారి ఏమో అస్సలు పడుకోదు. పిల్లల మూడ్ స్వింగ్స్ ఎప్పుడు ఎట్లుంటాయో తెలియదు కదా, ఇంకా వాళ్ళ ప్రకారం మనం నడుచుకోవాలంతే. కానీ ఒక్కొక్కసారి అయితే చెప్పినట్టే ఉంటుంది, సతాయించదు. ఎప్పుడైనా ఇట్లా సతాయిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మా తమ్ముడైతే పడుకుండు, కొద్దిసేపు పండుకుంటానన్నాడు. ఈయనకు ఆన్లైన్ క్లాస్లో అర్థమవుతలేదు. ఎందుకు అర్థం కాదు రెండుసార్లు విను అని అంటే ఎన్నిసార్లు విన్నా నాకు అర్థం అవ్వట్లే, ర్యాంక్ వచ్చేటట్టు కొడతలే అది ఇది అనేసి అంటుండు. చూస్తా చూస్తా చీకటి అయిపోయి వస్తుంది. ఇంకా చాయ్ కూడా పెట్టలేదు. ఇంకా మా మోనిష ఎవరు చదువుకుంటున్నా వాళ్ళని ఇట్లా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. మోస్ట్లీ మణికంఠ దగ్గరికి ఎక్కువ పోతుంది అనమాట. రితిషాన్ని కూడా ఇట్లనే డిస్టర్బ్ చేస్తుంది. ఇక మణికంఠ పంపించేస్తే హాల్లోకి వచ్చింది, వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చింది. ఒక్కోసారి కిచెన్లోకి రావాలని ప్రయత్నాలు చేస్తుంది, కిచెన్లోకి ఏమో రానికే రాదు, అడ్డంగా బాక్సులు ఉంటాయి అనమాట, సో రాదు. ఇక్కడైతే నేను మోనిషాకు ఉగ్గు కూడా ప్రిపేర్ చేస్తున్నా. మోనిషాకు జర జల్దే పెట్టేస్తామన్నమాట. చెప్పాను కదా ఉగ్గు పౌడర్ ఇంట్లోనే చేసుకున్నామని చెప్పేసి, అది కొద్దిసేపు నానబెట్టి పక్కన పెట్టేస్తా, తర్వాత పొయ్యి మీద పెట్టడమే. కొన్ని బాసనలు ఉండే అవి తోమేస్తున్నా. ఇక్కడ మా అక్క పాస్తా ప్యాకెట్ చూపిస్తుంది, అది డేట్ అయిపోయింది పడేయాలా అని చెప్పి, ఆ పడేసే అని చెప్పేసిన. ఇంకా బాసనలు అయితే తోముతున్నా. అదేందో బాసనలు అయితే పడుతూనే ఉంటాయి మా ఇంట్లో, తోమిన కొద్దీ పడుతూనే ఉంటాయి. సింక్ కొంచెం చిన్నగా ఉంది కదా, సో ఎంటెంట తోమేసుకుంటాం అనమాట. ఇక్కడైతే అన్ని బాసనలు తోమేసిన.
ఇంకా చాయ్ కూడా పెడదామని చెప్పి చాయ్ పెడుతున్నా అనమాట. పాలు ఉండే రెండు బగోన్లలో ఉండే, అవి పొద్దుటివి రాత్రివి ఇట్లున్నాయి. సో సపరేట్ సపరేట్గానే కాగబెట్టిన ఒక దిక్కు చాయ్ అయితే పెట్టేస్తున్నా. ఒక్కోసారి నేను చాయ్ పెడితే మంచిగా అవుతుంది, ఒక్కొక్కసారి చండాలంగా అవుతుంది. అదేందో ఇవాళ మంచిగానే అయింది లక్కీగా. మొన్న అల్లం పొట్టు వేసి పెట్టిన, వేద్దాం అనుకొని మర్చిపోయినా, ఇప్పుడు వీడియోలో చూస్తుంటే గుర్తొస్తుంది అల్లం పొట్టు వేయలే అని చెప్పేసి. ఇంకా చాయ్ అయితే పోసేస్తున్నా నాకు, మా అక్కకి, మణికంఠకి, మా అత్తకి. మా అక్క అయితే అసలు చిన్నప్పటి నుంచి చాయ్ పాలు అంటే తాగేది కాదు, ఆమెకు అసలు పడనే పడదు. కానీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పటి నుంచి చాయ్ అనేది కొంచెం అలవాటు అయిందనమాట. ఇప్పుడు కూడా డైలీ తాగదు, ఎప్పుడైనా ఎక్కువగా పెడితే నేను కొంచెం పోస్తాను అనమాట. ఇంకా మోని పాప అయితే ఆడుకుంటుంది ఇక్కడికి వచ్చేసి. వీళ్ళకి చాయ్ ఇచ్చేసిన, నేను కూడా చాయ్ తాగుతున్నా. తర్వాత మోనిషాకు ఉగ్గు చేయాలి, ఒక దిక్కు అన్నం పెట్టేసేయాలి, అన్నం వండాలి. ఫస్ట్ అయితే ఉగ్గు చేస్తున్నా అనమాట. ఆల్రెడీ నానబెట్టి పెట్టినా కదా కొద్దిసేపు, అందులోకి వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసిన. ఉప్పు గిట్ట ఏం వేయను పాపకి. అండ్ బియ్యం కడిగి పెట్టేస్తున్నా రాత్రికి. మళ్ళీ చూసిండ్రా మళ్ళీ బాసనలు రెడీగా పడినాయి, చాయ్వి పాలవి అవన్నీ. సో అవి కూడా తోమాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే బియ్యం పొయ్యి మీద పెట్టేసి తోముదాం అనుకున్నా. బియ్యం అయితే వాష్ చేసేసిన. మేమైతే డీమార్ట్ల నుంచే తెచ్చుకుంటున్నాం బియ్యము, నాకెందుకో అక్కడే తక్కువ అనిపిస్తుంది, ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. సో నెల నెలకే తీసుకొచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా ఉగ్గు తీసి చిన్న పొయ్యి మీద పెట్టేసి ఇక్కడైతే రైస్ పెట్టేసిన, అవుతుంది. చెప్పాను కదా ఉగ్గు అయితే టెన్ మినిట్స్ అట్లా ఉడికిస్తా, లేకపోతే పాపకు కడుపున వస్తుంది అని చెప్పేసి. ఇంకా అది మంచిగా అయిన తర్వాత చల్లార పెట్టుకుంటున్నాను అనమాట. ఒక ప్లేట్లో వాటర్ వేసేసి అందులో పెడితే అది కొంచెం చల్లగా అవుతుంది, పాప తింటుంది అని చెప్పేసి. ఇంకా అన్నం కూడా అయింది ఒక దిక్కు. గంజి వార్చేసుకుంటున్నా. నాకెందుకో ఇట్లా కరెక్ట్ మెజర్మెంట్ తోటి పెట్టాలి, గంజి వార్చే పని లేకుండా అనిపిస్తుంది, కానీ అట్లా కుదరనే కుదరదు. ఇక కర్రీ అయితే ఏం వండుతలే, ఆ చేపల పులుసు ఉంది కదా అది వేసుకొని తిందామని అనుకున్నాము. ఇంకా మోనిషాకి తీసుకొచ్చేసిన అనమాట, మా అక్క తినిపిస్తుంది. ఈ పిల్ల ఒక్కొక్కసారి మంచిగా తింటుంది, ఒక్కొక్కసారి ఏమో చాలా సతాయిస్తుంది మా అక్క అయితే. అసలు ఎంత బాధపడుతుందో ఆమె తిననప్పుడు. ఆమెకి నచ్చకపోతే నోట్లో పెట్టింది మొత్తం బయటికి తీసేస్తుంది అనమాట. ఎంత స్పూన్ తోటి ఇట్లా అని నోట్లో పెట్టినా కానీ మళ్ళీ బయటికి తీస్తుంది. ఒక్కోసారి మంచి చెప్పినట్టు తిని మంచి తింటుంది, కానీ ఒక్కొక్కసారి తినది. పాపం ఇంక ఇంటికి పోయిన తర్వాత మోనిషాని ఎట్లా మెయింటైన్ చేస్తుందో ఏమో మా అక్క. ఎందుకంటే తను ఇక్కడ అంటే కొంచెం హాల్ పెద్దగా ఉంది, వాకర్లు వేస్తే అటు ఇటు తిరుగుతుంది కదా, మనం ఏమైనా పనులు చేసుకోవచ్చు. కానీ మా అక్క వాళ్ళ హాల్ కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. అందులో సోఫాస్ వేసేసరికి ఇంకా చిన్నగా అయిపోయింది. ఇంకా ఎవరు కూడా ఉండరు కదా పట్టుకోనికే, కొంచెం కష్టమే అవుతుంది. ఇంకా తినిపించిన తర్వాత ఈవినింగ్ రెడీ చేస్తుంది మళ్ళీ, అంటే డ్రెస్ చేంజ్ చేసేస్తుంది అనమాట. అట్లనే జుట్టు కూడా వేస్తుంది, కొబ్బరి నూనె పక్కా పెడుతుంది మా అక్క అయితే, ఎందుకంటే వాళ్ళకి పెట్టకపోతే మాడని వస్తుందంట. సో కొబ్బరి నూనె పెట్టి జుట్టు వేసేసింది, డ్రెస్ చేంజ్ చేసి మోని పాపనైతే రెడీ చేసేస్తుంది అనమాట. బాగా సతాయిస్తుంది రెడీ చేసేటప్పుడు కూడా. ఆమెకి ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా చేయించుకుంటుంది, లేకపోతే సతాయిస్తుంది.
మా అక్కకి అసలు జుట్టు వేయడమే రాదు, కానీ నేర్చుకొని మరీ వేస్తుంది. ఎందుకంటే కొంచెం పెద్దగా అయినాయి కదా హెయిర్, అవి ఊరికే చిక్కు పడిపోతున్నాయి అనమాట. అసలు అయితే పుట్టెంటుకలు తీసే వరకు దువ్వొద్దనేసే అంటారు, కానీ ఇక ఏం చేస్తాం, చిక్కు చిక్కు అవుతున్నాయి అని చెప్పేసి దువ్వుతున్నాం అనమాట. ఇంకా నేను మా అక్క కలిసి ఆమెను ఆడిపించుకుంటా పాడిపించుకుంటా తయారు చేసినాం. మొత్తానికి తయారు అయింది. అలా డాడీ వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. పొద్దున విటమిన్ డి వేయడం మర్చిపోయిందంట, సో ఇప్పుడైతే వేసేసుకుంటుంది. ఇంకా చూడండి ఎట్లా నూకేస్తుందో సిరప్ డబ్బాని. నేను ఒక చెయ్యి పట్టుకున్నా, ఇంకా మా అక్క వేసింది. వేసిన తర్వాత ఎట్లా చేసింది అనుకున్నారు, ఫుల్గా ఏడుస్తుంది. ఇంకా మా అక్క అయితే ఆమెను ఎత్తుకొని అటు ఇటు తిప్పుతాను బయటికి వెళ్ళింది. నేనైతే ఇవన్నీ సర్ది పెట్టేస్తున్నా. ఎప్పటికప్పుడు ఇట్లా చేసేస్తూనే ఉంటాం మేము ఎంటెంట పనులు, లేకపోతే అవి అట్లనే పెండింగ్ అయిపోతుంది అని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.